TELUGU VAARTHA HD news ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఇది కేవలం వర్షం కాదు, మహబూబాబాద్ జిల్లాలోని రైతన్నల ఆశలపై పడిన ఉరుము లాంటి దెబ్బ. చూడండి ఇనుగుర్తి మండలం చిన్న ముప్పారం గ్రామంలోని ఈ దృశ్యాలను. నిన్న రాత్రి కురిసిన ఆ కొన్ని గంటల ప్రళయం ఏకంగా ఒక గ్రామం యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసింది. రైతు చిన్నాల కట్టమల్లు ఈ పేరు ఇప్పుడు నిస్సహాయతకు చిరునామా. ఆయన ఎంతో ఆశతో అప్పులు చేసి వేసిన పసిడిలాంటి వరి పంట ఇప్పుడు పూర్తిగా బురదలో కలిసిపోయింది. పొలాలన్నీ చెరువుల్లా మారాయి. ఆయన గుండె కోతను వినండి. మా పంట అంతమైంది సార్, ఇది మా గుండె కష్టం, ఎవరైనా రండి, మా బాధను ఒక్కసారి చూడండి. ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు, దయచేసి మమ్మల్ని ఆదుకోండి, మేము బతకలేము సార్. కళ్ళ ముందు తన కష్టం, తన కుటుంబ భవిష్యత్తు నీళ్ళలో కొట్టుకుపోతుంటే ఆయన పెట్టిన కన్నీటి వేదన ప్రభుత్వాలను కదిలించాలి. ఆ రైతన్నకు, ఆ చిన్న ముప్పారం గ్రామ రైతులకు తక్షణ సహాయం ఎప్పుడు అందుతుంది? ఇది ఇక్కడి పరిస్థితి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం TELUGU VAARTHA HD news channel subscribe చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.